మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2వ తేదీన లాంఛనప్రాయంగా తాడేపల్లిలో వెబ్ పోర్టల్ ద్వారా వైఎస్ఆర్ జలకళని ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. తర్వాత మరలా మనం 3వ తేదీ వాళ్ళ వ్యక్తిగత ఫోటోకు సంబంధించిన ఫోటో దీన్ని తీసుకొని వెబ్ పోర్టల్ డిజిటల్ అసిస్టెంట్ని కలిసి ఆడ ఒక అప్లికేషన్ని ఫిల్ చేసి దాన్ని డిజిటల్ అసిస్టెంట్ సచివాలయంలో వాళ్ళ పోర్టల్లో దాన్ని ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసేటప్పుడు ముఖ్యంగా వాళ్ళకి కావాల్సినటువంటి 4 అంశాలు ఉంటాయి. అందరికీ నమస్కారం. ఈరోజు డక్కిలి మండలంలో ఎంపీడీఓ గారి అధ్యక్షతన విలేజ్ సెక్రటరీస్, అదేవిధంగా విఆర్ఓస్, తర్వాత డిజిటల్ అసిస్టెంట్స్తో ఒక చిన్నపాటి సమావేశాన్ని నిర్వహించాం. దేని మీదనంటే YSR Jalakala అనేటటువంటి ప్రోగ్రాం మీద ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి సంకల్పం. అక్టోబర్ 2వ తేదీన మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు YSR Jalakala పేరుతో ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం యొక్క ముఖ్య లక్షణం మనం కానీ ముఖ్యంగా మాట్లాడుకుంటే, ఎవరైతే గ్రామీణంగా పేదలు ఉన్నారో, పేద రైతులు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు ఉన్నారో, వాళ్ళ పొలాల్లో బోరుబావులు లేకుండా కొంచెం పొలం ఉత్పత్తిని పెంచుకునే విధంగా నీళ్లు లేకుండా ఇబ్బంది పడేటటువంటి రైతులకి, సన్న చిన్నకారు రైతులకి వాళ్ళ పొలాల్లో బోరుబావులు తవ్వించి వాళ్ళకి మోటార్లు, ఎలక్ట్రికల్ మోటార్లు ఇచ్చి వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరచాలనేటటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్టోబర్ 2వ తేదీన లాంఛనప్రాయంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. తదుపరి రోజు nellore హెడ్ క్వార్టర్స్లో అందరూ ఎమ్మెల్యేస్ ద్వారా, తదుపరి మన మంత్రుల ద్వారా ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో ప్రతి నియోజకవర్గానికి ఒక బోరుబండి, డ్రిల్ మిషన్ ఒకటి ప్రత్యేకంగా ఆయా నియోజకవర్గాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గానికి కూడా ఒక బోరుబండి కేటాయించారు. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి లాంఛనప్రాయంగా తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు ఆ సదుపాయం చూసుకున్న తరువాత లాంఛనప్రాయంగా అందరూ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 6 మండలాలు ఎంఆర్ఓలు, ఎండిఓలు, అదేవిధంగా స్థానిక సిబ్బంది అందరినీ పిలిచి లాంఛనప్రాయంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించి ఎవరైతే పేద రైతులు ఉన్నారో పేద రైతుల్ని సమీకరించే విధంగా ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పటి వరకు ఏ రైతు అయితే తన భూమిలో బోరుబావి త్రవ్వించుకోలేదో ఆ రైతు నుంచి అప్లికేషన్ ఒకటి గ్రహించమన్నాం. ఆ అప్లికేషన్లో కేవలం అతని వ్యక్తిగత వివరాలతో పేరు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా ఫోటోలు, అతనికి ఉన్నటువంటి భూమి వివరాలను పొందుపరుస్తూ అతను ఒక అప్లికేషన్ కానీ డిజిటల్ అసిస్టెంట్ ద్వారా అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి ఆ అప్లికేషన్ని డిజిటల్ అసిస్టెంట్ ద్వారా విఆర్ఓకి ఫార్వర్డ్ చేస్తే విఆర్ఓ దాన్ని భూమిని పరిశీలించి వాల్టా యాక్ట్ అమలయ్యే విధంగా ఆ భూమిని పరీక్షించి భూగర్భ జల శాస్త్రవేత్తల ద్వారా భూమిలో నీటి శాతాన్ని గ్రహించి ఆ దాని మీద ఎంత చేయాలి, ఎన్ని అడుగులు బోరు డ్రిల్ చేయాలి, ఎంత కేసింగ్ వేయాలి అని చెప్పి విధి విధానాలన్నీ కూడా రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సమగ్రంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని అంటే ఇటువంటి చిన్న సమావేశాలు ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి జరిగింది. దీంట్లో భాగంగా పూర్తి విధి విధానాలని మరలా మా సిబ్బందికి తెలియపరిచి గవర్నమెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు పూర్తి స్థాయిలో కార్యక్రమాన్ని అందరి సహకారంతో తీసుకోగలమని చెప్పి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రజలకి, అదేవిధంగా రైతులకి, గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి విస్తృతంగా ప్రచారం చేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మీ ద్వారా పత్రికాముఖంగా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరి దృష్టికి ఆహ్వానిస్తున్నాం. ఈ విషయాన్ని తెలియచేయడానికి గర్వపడుతూ మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you, thank you very much.